Okay, well, hello everyone, welcome back, welcome to channel Learners Pro by Reshma. ఇవాటి మన సెషన్లో మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్స్ ఏంటి అని అంటే Battle of Plassey and Battle of Buxar. These two battles are very very important. Basically మనకి అడ్వెంట్ ఆఫ్ యూరోపియన్స్, యూరోపియన్స్ మన భారతదేశానికి వచ్చిన తర్వాత వాళ్ళు రూల్ చేస్తున్న రూల్ చేసి కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత బ్రిటిషర్స్ ఆ బ్రిటిషర్స్ ఒక పవర్లోకి, అంటే వాళ్ళు స్టేబుల్ అయిపోతారు. ఫస్ట్ మనకి మన భారతదేశానికి వచ్చినటువంటి యూరోపియన్స్ ఎవరు అని అంటే Portuguese are the first fellows to enter India. మొట్టమొదట మన భారతదేశానికి వచ్చినటువంటి ఫస్ట్ యూరోపియన్స్ ఎవరండి అని అంటే యూరోపియన్స్ లో మొట్టమొదటి Europeans those are Portuguese fellows are the first one to enter India. దాని తర్వాత సెకండ్ ఎవరు వచ్చారండి అని అంటే సెకండ్ డచ్ వచ్చారు. అదేవిధంగా దాని తర్వాత థర్డ్ ఎవరు వచ్చారు అని అంటే English, English or British. Third ఎవరు వచ్చారు? ఇంగ్లీష్ లేదా బ్రిటిషర్స్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఫోర్త్ మన భారతదేశానికి ఎవరు వచ్చారండి అని అంటే డేన్స్ వాళ్ళు. డేన్స్ అని అంటే డెన్మార్క్ దేశానికి చెందినటువంటి వాళ్ళు మన భారతదేశానికి వచ్చారు. దాని తర్వాత మన ఇండియాకి వచ్చినటువంటి లాస్ట్ యూరోపియన్స్ ఎవరండి అని అంటే ఫ్రెంచ్, ఫ్రెంచ్ పీపుల్. ఇది ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సి దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు అని అంటే పీడిఈడిఎఫ్ ఇలా గుర్తుపెట్టుకోండి. P D E D F, Portuguese, Dutch, English, Danes, French. Dutch కి మళ్ళా డేన్స్ కి కన్ఫ్యూజ్ అవ్వకండి. Portuguese, Dutch, English, Danes, French. These this is the chronological order. చాలా సార్లు ఈ ఈ ఆర్డర్ని అడిగారు. మొదట ఎవరు వచ్చారు, సెకండ్ ఎవరు వచ్చారు, థర్డ్ ఎవరు వచ్చారు. లేదనంటే టూ నుంచి ఫైవ్ దాకా అడగొచ్చు, త్రీ నుంచి ఫైవ్ దాకా ఇచ్చి క్రోనలాజికల్ ఆర్డర్ ఎవరి తర్వాత ఎవరు, లేదంటే లాస్ట్ నుంచి ఫస్ట్కి అడగొచ్చు. అలా కూడా చాలాసార్లు అడిగారు. Portuguese are the first fellows to enter India, but they were the last to leave India. French are the first to enter India, కాకపోతే మొదట వెళ్ళిపోయింది భారతదేశం నుంచి ఎగ్జిట్ అయిపోయింది వాళ్ళే. తర్వాత డచ్ వెళ్ళిపోయారు, తర్వాత డేన్స్, తర్వాత ఇంగ్లీష్ వెళ్ళిపోయారు. This is Portuguese, Dutch, English, Danes. వీళ్ళు మన భారతదేశానికి వచ్చినటువంటి యూరోపియన్స్. సరే, ఇట్లా మన భారతదేశానికి యూరోపియన్స్ విజిట్ చేసిన తర్వాత, విజిట్ అయిన తర్వాత కొన్ని సంవత్సరాలకి డచ్, పోర్చుగీస్ వీళ్ళందరూ ఉన్నారు. రూలింగ్ అయిపోయిన తర్వాత బ్రిటిషర్స్ బ్రిటిషర్స్ ఏం చేశారు అని అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ అన్నటువంటి పేరుతో మన భారతదేశానికి వచ్చారు కదా Britishers. Sixteen hundred in sixteen hundred East India Company అన్నటువంటి పేరుతో భారతదేశానికి వచ్చారు, వ్యాపారం చేస్తామని వచ్చారు. Portuguese fellows are the first fellows to enter India in the name of trade. Trade చేయాలి అని చెప్పేసి వాస్కోడా గామా పద్నాలుగు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో Cape of Good Hope through మన భారతదేశానికి కొచ్చిన్కి వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ స్పైసెస్ ట్రేడ్ చూసి ఇక్కడ ఇక్కడ స్పైసెస్ ఆయనకి గిఫ్ట్గా లభిస్తే అది తీసుకెళ్లి వెనిస్ మార్కెట్లో అమ్మి అక్కడ చాలా ఒక పది పన్నెండు రెట్లు లాభాల్ని గణించిన తర్వాత ఇదేదో బాగుంది వ్యాపారం చేస్తే ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళి అక్కడ వ్యాపారం చేస్తే మనం చాలా ప్రాఫిటబుల్ అని చెప్పి ఆలోచించి పోర్చుగీస్ వాళ్ళు మన భారతదేశానికి అలా వస్తారు. అలా వచ్చిన తర్వాత వాళ్ళు మెల్లమెల్లగా అడ్మినిస్ట్రేషన్ చేయడం, కాకపోతే అంత అంత సక్సీడ్ ఏం అవ్వలేదు. కాకపోతే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది, పోర్చుగీస్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా వరకు మన భారతదేశం మీద ఉంది. ఎస్పెషల్లీ భారతదేశంలో ఉన్నటువంటి గోవా వాళ్ళ మీద ఎక్కువ శాతం ఉంది. ఈవెన్ గ్రీన్ చిల్లీస్ అవ్వచ్చు, ఆ గ్రీన్ చిల్లీస్, టొబాకో, మెయిజ్, ఇవన్నీ all these are the introductions of tobacco, maize, ఇప్పుడు మనం తినేటువంటి మొక్కజొన్న ఇది. అదేవిధంగా printing printing machine printing machine ఇవన్నీ కూడా all these are the introductions of Portuguese fellows only. వీళ్ళు ఇంట్రడ్యూస్ చేసినవి మన భారతదేశానికి వీళ్ళే తెచ్చిపెట్టారనమాట కొత్తగా పోర్చుగీస్ ఫెలోస్. సరే, దాని తర్వాత ఈ బ్రిటిషర్స్ గురించి మాట్లాడుకోవాలి అని అంటే వీళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ, దాని తర్వాత ఒక్కొక్క ప్రాంతాన్ని వీళ్ళు ఆక్యుపై చేయడం స్టార్ట్ చేశారు. మనం రూల్ చేయాలి, భారతదేశాన్ని రూల్ చేసి కంప్లీట్గా మన హయాంలోకి తెచ్చుకొని ఇక్కడ వీళ్ళని మనం గవర్న్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. అలా అనుకున్న తర్వాత వాళ్ళు మొట్టమొదట ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకున్నారు, that is Bengal. మొట్టమొదట వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి ఏరియా ఏంటి అని అంటే బెంగాల్. దీనికి ఏమని పేరు? CONQUEST of Bengal. బెంగాల్ని ఎలా వాళ్ళ హయాంలోకి తెచ్చుకున్నారు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈస్ట్ ఇండియా కంపెనీ అని ఆ కంపెనీ అన్నది రూల్ చేస్తూ ఉన్నది కదా ఈస్ట్ ఇండియా కంపెనీ. కాకపోతే అది కంప్లీట్గా పవర్ఫుల్ అయిపోవాలి, వాళ్ళు డైరెక్ట్గా రూల్ చేయాలని అనుకున్నారా అని అంటే నో, మన భారతీయులే రూల్ చేయాలి. కాకపోతే వాళ్ళ హయాంలో ఇప్పుడు సెంటర్ స్టేట్ ఏ విధంగా అయితే ఉందో అలాగే బ్రిటిష్ సెంటర్లో ఉండి నడిపిస్తూ స్టేట్లో వీళ్ళతో వీళ్ళ త్రూ ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఫస్ట్ బెంగాల్ని టార్గెట్ చేశారు. బెంగాల్ని ఎందుకు టార్గెట్ చేశారండి అని అంటే బెంగాల్ అనేది చాలా పెద్ద ఏరియా, వాస్ట్ ఏరియా, చాలా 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 ఫర్టైల్ ఏరియా. ఇప్పుడు మీరు ఇండియా మ్యాప్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇటు సైడ్ మనకి నార్త్ ఈస్టర్న్ కంటే ముందు ఇక్కడ నార్త్ ఈస్టర్న్ కంటే ఇక్కడ బంగ్లాదేశ్ ఉంటుంది కదా, జస్ట్ లైక్ మన భారతదేశం ఎలాగైతే ఉంటుందో అదే షేప్లో ఇక్కడ మనకి బంగ్లాదేశ్ కూడా ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం, రైట్. ఇక్కడ వెస్ట్ బెంగాల్, బెంగాల్తో పాటు మనకి సమ్ బెంగాల్తో పాటు ఇక్కడ ఒడిషా అని చెప్పేసి ఒడిషా, బంగ్లాదేశ్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఈ బంగ్లాదేశ్, ఒడిషా, వెస్ట్ బెంగాల్ ఇవన్నీ కూడా అంటే దాంట్లో అన్నిట్లో కూడా పక్క పక్కన ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కలగలిపి అప్పట్లో వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి చెప్పేవారు. ఆ వెస్ట్ బెంగాల్ ప్రాంతం అనేది చాలా పెద్ద ఏరియా, అదే విధంగా చాలా ఫర్టైల్ ఏరియా. అక్కడ ఉన్నటువంటి గనులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పంటలు పండేటువంటి పంటలు అవ్వచ్చు, అక్కడ నుంచి వచ్చేటువంటి రెవెన్యూ ఇదంతా ఎక్కువే. అందుకు అంత పెద్ద వాస్ట్ ల్యాండ్ అయినటువంటి బెంగాల్ ఫస్ట్ మన కంట్రోల్లోకి తెచ్చుకున్నామంటే ఆటోమేటిక్గా వేరేవన్నీ కూడా మన కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చని బ్రిటిషర్స్ భావించి మొదట వీళ్ళు టార్గెట్ చేసినటువంటి ప్లేస్ బెంగాల్. అందుకే CONQUEST of Bengal లో భాగంగానే ఈ రెండు battle of Plassey, battle of Buxar, ఈ రెండు బ్యాటిల్స్ ద్వారా బెంగాల్ని వాళ్ళ హయాంలోకి తెచ్చుకున్నారు. బెంగాల్ తర్వాత వీళ్ళు కాంక్వెస్ట్ చేసింది దేనినండి అని అంటే మైసూర్ని వీళ్ళు వీళ్ళ హయాంలోకి తెచ్చుకున్నారు. దాని తర్వాత మరాఠాస్ని మరాఠాస్ మరాఠా ఎంపైర్ని వీళ్ళ హయాంలోకి తెచ్చుకున్నారు. దాని తర్వాత పంజాబ్ పంజాబ్ని వీళ్ళ హయాంలోకి తెచ్చుకున్నారు. అదేవిధంగా సింధ్ని తెచ్చుకున్నారు. లాస్ట్ ఎటువంటి యుద్ధం చేయకుండానే వాళ్ళ హయాంలోకి తెచ్చుకున్నటువంటిది ఏది అండి, ఏ ప్రావిన్స్ అండి అని అంటే it is Awadh. Bengal, Mysore, Maratha, Punjab, Sindh, Awadh ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. సరే రైట్, ఇవాళ మనం CONQUEST OF BENGAL భాగంగా రెండు మేజర్ ప్రామినెంట్ బ్యాటిల్స్ అయినటువంటి battle of Plassey, battle of Buxar జాగ్రత్తగా వినండి. ఏం లేదు, చాలా చాలా సింపుల్ టాపిక్స్. కాకపోతే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ మనల్ని అడిగేటువంటి క్వశ్చన్స్ ఏంటి, ముందు మీరు దీని బ్యాక్ డ్రాప్, దీని స్టోరీ ఏంటని గుర్తుపెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్లీ మనకు ఆ పాయింట్స్ అనేవి ఎగ్జామినేషన్లో గుర్తొస్తాయి. నేను అవి ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా చెప్తాను. సి, BattleOfPlassey, దానికి ఆ పేరు ఎలా వచ్చింది అని అంటే ప్లాసీ అన్న పలాషి అన్న బోత్ are same. West బెంగాల్లో ఒక ప్రాంతం, ఆ ప్రాంతంలో ఫైట్ చేశారు కాబట్టి దానికి ఆ పేరు BattleOfPlassey. అది ఎక్కడ ఉందండి అని అంటే across the across the banks of Bhagirathi river. Bhagirathi river కి అక్రాస్ ఈ ఈ ఈ ప్రాంతం అనేది ఉంది, ప్లాసీ ఆర్ పలాషి. అందుకే అక్కడ ఫైట్ చేశారు కాబట్టి దానికి ఆ పేరు. ఎప్పుడు ఫైట్ చేశారు, this is very important, twenty third June seventeen fifty seven. Battle of Plassey వచ్చేసి పదిహేడు వందల యాభై ఏడులో, BattleOfBuxar వచ్చేసి పదిహేడు వందల అరవై నాలుగో సంవత్సరంలో. దీనికి దీనికి జస్ట్ ఏడు సంవత్సరాల గ్యాప్ మాత్రమే ఉంది. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. Battle of Plassey seventeen fifty seven, battle of Buxar seventeen sixty four. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. రైట్, ఎవరెవరికి మధ్య జరిగింది, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎవరెవరికి మధ్య జరిగింది అని అంటే నవాబ్ అయినటువంటి సిరాజుద్దౌలాకి, అదేవిధంగా రాబర్ట్ క్లైవ్, బ్రిటిషర్స్ తరపున రాబర్ట్ క్లైవ్కి, ఇక్కడ బెంగాల్కి నవాబ్ అయినటువంటి సిరాజుద్దౌలా, వీళ్ళిద్దరికి మధ్య జరిగింది. దీని వెనకాల కారణాలు చాలానే ఉన్నాయి. ఆ కారణాల గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం, క్లియర్గా వినండి. సి, ఫస్ట్ కారణం వచ్చేసి ఏంటి అని అంటే it is మొట్టమొదటి రీజన్ వచ్చేసి issue of forts and fortifications. Forts అని అంటే బ్రిటిషర్స్ మేము ఉంటాము, మేము కోటలు కట్టుకొని కోటల్లోనే ఉంటాము అని చెప్పేసి అంటే మొఘల్స్ మొఘల్స్ తర్వాత వచ్చినటువంటి లేటర్ మొఘల్స్, వేరే నవాబులు, వీళ్ళందరికీ కోపం వస్తుంది అఫ్ కోర్స్. ఎందుకు అని అంటే కోటల్లో ఉండాల్సింది రాజులు రాణులు. అలా కాకుండా మీరు ఎక్కడో వేరే ప్రాంతం నుంచి వచ్చి మా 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 దేశంలోకి వచ్చి మీరు కోటల్లో ఉంటారనడం ఏంటి అని చెప్పి మన సిరాజుద్దౌలా ఆ కట్టినటువంటి ఫోర్ట్స్, ఈ బ్రిటిషర్స్ ఎవరైతే ఫోర్ట్స్ని కట్టి, ఫోర్ట్ విలియం, బెంగాల్లో ఒక ఫోర్ట్ ఉంది కదండి, that is fort William. ఈ ఫోర్ట్ విలియంని ఫోర్ట్ విలియంలో మీరు ఉండకూడదు అని చెప్పి దాన్ని ధ్వంసం చేయటానికి బ్రిటిష్ ధ్వంసం చేయడానికి సిరాజుద్దౌలా పర్మిషన్ గ్రాంట్ చేస్తారు. అయితే దానిని బ్రిటిషర్స్ నిరాకరిస్తారనమాట. మేము కోటల్లోనే ఉంటాము, మీరు ధ్వంసం చేయడానికి వీల్లేదు అని చెప్పి బ్రిటిషర్స్ నిరాకరిస్తారు. That is first reason. ఇంకొక రీజన్ వచ్చేసి ఏంటి అంటే మిస్యూజ్ ఆఫ్ దస్తక్స్. దస్తక్స్ అంటే ఏంటండి? Dastaks are nothing but trade passes. ఈ ట్రేడ్ పాసెస్ అన్నటువంటి వాటిని ఎవరు ఎప్పుడు ఇచ్చారు అని అంటే పదిహేడు వందల పదిహేడవ సంవత్సరంలో ఫరూక్షి అయ్యర్, ఫరూక్షి అయ్యర్ అన్నటువంటి మొఘల్ రూలర్ ఒక అతను మొఘల్స్లో మనకి బాబర్, హుమాయూన్, అక్బర్, బాబర్, హుమాయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్, వీళ్ళు పవర్ఫుల్ మొఘల్ రూలర్స్. వాళ్ళ తర్వాత ఉన్నటువంటి బహదూర్ షా టూ అవ్వచ్చు, బహదూర్ షా వన్, అక్బర్ టూ అవ్వచ్చు, మొహమ్మద్ షా రంగీలా అవ్వచ్చు, this person Farooq Ayyar, వీళ్ళందరూ కూడా జస్ట్ మియర్ పప్పెట్స్, అంత పవర్ఫుల్ ఏం కాదు. అయితే పదిహేడు వందల పదిహేడవ సంవత్సరంలో ఫరూక్ అయ్యర్ ఆయనకి జరిగినటువంటి ఒక బెనిఫిట్ని దృష్టిలో పెట్టుకొని బ్రిటిషర్స్ బ్రిటిషర్స్కి బెంగాల్ ప్రాంతం వరకు ఎటువంటి ట్యాక్స్ పే చేయకుండా ట్యాక్స్ ఫ్రీ లేదా డ్యూటీ ఫ్రీ, డ్యూటీ ఫ్రీ అంటే ఎటువంటి ట్యాక్స్ పే చేయకుండానే వాళ్ళు వ్యాపారం చేసుకోవటానికి దస్తక్స్ని, ఒక ఫర్మాన్ని ఇష్యూ చేస్తారు. ఆ ఫర్మాన్ ద్వారా కొన్ని దస్తక్స్ వాళ్ళకి లభిస్తాయి. ఫర్మాన్ అంటే ఏంటండి? Farman is nothing but royal order. Farman means royal order. ఆ ఫర్మాన్ రాయల్ ఆర్డర్ ద్వారా దస్తక్స్, దస్తక్స్ అంటే ట్రేడ్ పాసెస్, గుర్తుపెట్టుకోండి. ఇలా ఇవి కూడా ఎగ్జామ్లో అడుగుతారు. దస్తక్స్ మీన్స్ ట్రేడ్ పాసెస్, ఫర్మాన్ అంటే రాయల్ ఆర్డర్. వీళ్ళు ఏం చేశారంటే బ్రిటిషర్స్ వాళ్ళకి ఎలాగో ట్యాక్స్ ఫ్రీ కాబట్టి వాళ్ళకి వచ్చినటువంటి ఫ్రీ పాసెస్ని, ఇప్పుడు జనరల్గా మనకి ఎప్పుడైనా ఫుడ్ పాసెస్ కానీ మూవీ టికెట్స్ కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ లభించాయి అనుకోండి, మనం ఏం చేస్తాం, తెలివిగా వేరే వాళ్ళకి అమ్మేస్తాం కదా, డబ్బులు కమ్ముతాం. అలాగే ఇక్కడ బ్రిటిషర్స్ కూడా ఏం చేశారు అని అంటే ఆ లభించినటువంటి దస్తక్స్ ఏవైతే trade passes free of cost వాళ్ళు ఎటువంటి ట్యాక్స్ పే చేయకుండా ట్రేడ్ చేసుకోవడానికి ఆ పాసెస్ లభించాయో వాళ్ళు ప్రైవేట్ ట్రేడర్స్కి అమ్ముకోవడం స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళు వీళ్ళకి పే చేస్తారు, బట్ ప్రైవేట్ ట్రేడర్స్ ఎవరైతే ట్రేడ్ చేస్తున్నారో, వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు ఇప్పుడు ట్రేడ్ చేసినందుకు, వ్యాపారం చేసినందుకు ట్యాక్స్ పే చేయాలి కదా, కానీ ట్యాక్స్ పే చేసేవాళ్ళు కాదు. అలాగా ఆ విషయం సిరాజుద్దౌలాకి తెలిసి బాగా కోపం వస్తుంది. అలా దస్తక్స్ మిస్యూజ్ చేసినందుకు కూడా ఆయన కోపం వచ్చింది. అది అనదర్ రీజన్. ఇంకొకటి interference of British in internal matters. ఇప్పుడు ఈయన సిరాజుద్దౌలా వెళ్ళి వేరే నవాబుతో యుద్ధం యుద్ధం చేసినప్పుడు బ్రిటిషర్స్ కలగ చేసుకొని బ్రిటిషర్స్ కలగ చేసుకొని మీరు ఇలా యుద్ధం చేయడం మంచిది కాదు అది ఇది అని చెప్పేసి అట్లా ఇంటర్నల్ ఎఫర్ట్స్లో కలగ చేసుకోవడం, దానివల్ల కూడా ఆయన కోపం వస్తుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటి అని అంటే బ్లాక్ హోల్ ట్రాజడీ. ఈ ఫోర్ట్ విలియం ఏదైతే ఉందో ఆ ఫోర్ట్ విలియంని కంప్లీట్గా ధ్వంసం చేస్తామని చెప్పేసి సిరాజుద్దౌలా ముందుగానే ఆర్డర్ని పాస్ చేసి దాన్ని చుట్టుముడతారనమాట. అలా చుట్టుముట్టినప్పుడు ఈ బ్లాక్ హోల్ ట్రాజడీ దీనికి ఆ పేరు ఎలా వచ్చింది అని అంటే ఒక పాపులర్ హిస్టారియన్ బ్లాక్ హోల్ అన్నటువంటి పేరుతో ఒక పుస్తకాన్ని రాస్తారు. దాంట్లో బ్లాక్ హోల్ ట్రాజడీ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. దాంట్లో ఆ ఫోర్ట్ విలియంలో ఈయన దాడి చేయడానికి చుట్టుముట్టినప్పుడు వన్ ఫార్టీ సిక్స్ బ్రిటిషర్స్ ఉంటే, ఇంగ్లీష్ పీపుల్ ఉంటే, ఆ out of one forty six కేవలం పదహారు మంది మాత్రమే బతికి బయటపడ్డారు. అంటే నూట ముప్పై మంది ఆ సఫోకేషన్కి చచ్చిపోయారు. ఎందుకు అనంటే దాంట్లో నుంచి బయటికి రావాలంటే ఒకే ఒక్క ద్వారం ఉంటుంది. ఎంతమంది అని చుట్టుముట్టినప్పుడు అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తారు కదా, అలా వెళ్ళిపోలేక ఆ సఫకేషన్కి గురి అయ్యి నూట ముప్పై మంది చనిపోయారు. దానినే బ్లాక్ హోల్ ట్రాజెడీ అని అంటారు. ఈ బ్లాక్ హోల్ ట్రాజెడీ ఇవన్నీ కూడా ఆల్ these led to, ఇప్పుడు సిరాజుద్దౌలాకి కోపం వచ్చి ఈ ఈ ఈ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని విషయాల్లో బ్రిటిషర్స్కి కోపం వచ్చి ఇద్దరు కయానికి కాలు దుమ్మినట్టు అయ్యి బ్యాటిల్ ఆఫ్ ప్లాజీని స్టార్ట్ చేశారు. కాకపోతే బ్యాటిల్ ఆఫ్ ప్లాజీ అన్నది కాన్స్పిరసీ, ఇది ఒక కుట్ర, దీని అవుట్కమ్ అన్నది కుట్ర వల్ల వీళ్ళు సక్సీడ్ అయ్యారు అని చెప్పొచ్చు. కాన్స్పిరసీ అంటే కుట్ర. బ్రిటిషర్స్ సక్సీడ్ అయ్యారు, కాకపోతే ఎందువల్ల సక్సీడ్ అయ్యారు అని అంటే ఈయన కోర్టులో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళలో ఎస్పెషల్లీ మీర్ జాఫర్ అన్నటువంటి వ్యక్తి, ఆయన చాలా సన్నిహితుడుగా సిరాజుద్దౌలాకి చాలా సన్నిహితుడుగా ఉన్నటువంటి ఆయన ఏం చేశాడనంటే, ఆయన ఇప్పుడు కట్టప్ప ఎలాగైతే మన ఈయన్ని చంపేసినట్టు, బాహుబలిని చంపేసినట్టు, ఇక్కడ సేమ్ మీర్ జాఫర్ గారు ఆయన దగ్గరుండి మరి సిరాజుద్దౌలా గారిని చంపేయడానికి హెల్ప్ చేస్తాడు. కాబట్టి it is of course it is conspiracy. ఆ విధంగా రాబర్ట్ క్లైవ్ గెలిచేస్తారు. మీర్ జాఫర్ దాని తర్వాత ఆయన్ని కింగ్ గా చేశారు. అప్పుడు కూడా సి బెంగాల్ అన్నది వాళ్ళ హయాంలోకి వచ్చిన తర్వాత కూడా డైరెక్ట్ గా బ్రిటిషర్స్ రూల్ చేయలేదు. మన వాళ్ళనే పప్పెట్స్ లాగా అపాయింట్ చేసి, రాజుల్లాగా అపాయింట్ చేసి అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే వీళ్ళు వీళ్ళు రూల్ చేయడం అట్లా జరిగింది. నెక్స్ట్ ఎవరిని కింగ్ చేశారు అనంటే బెంగాల్కి మీర్ జాఫర్ని కింగ్ గా చేశారు. ఇప్పుడు మనం ఇక్కడ బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ గురించి గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఏంటి? ఎప్పుడు దీనిని ఎప్పుడు ఈ యుద్ధం అన్న బ్యాటిల్ అనేది ఎప్పుడు జరిగింది? Twenty third June seventeen fifty seven Plassey అన్నటువంటి ప్లేస్ లో. ఎక్కడుంది అది? వెస్ట్ బెంగాల్. ఇది దేనికోసం జరిగింది? బెంగాల్ అడ్మినిస్ట్రేషన్, బెంగాల్ మీద వాళ్ళకి పవర్ రావడం కోసం, కంట్రోల్ రావడం కోసం దీన్ని కండక్ట్ చేశారు. అది ఎక్కడుంది అని అంటే across which river? Bhagirathi river. దీంట్లో మెయిన్ లీడ్ వచ్చేసి ఎవరు? సిరాజుద్దౌలా. అండ్ బ్రిటిషర్స్ తరపు నుంచి ఎవరున్నారు? Robert Clive. సిరాజుద్దౌలాకి రాబర్ట్ క్లైవ్కి మధ్య జరిగింది. ఎవరు గెలిచారు? రాబర్ట్ క్లైవ్ గెలిచారు. ఆ రీజన్స్ అన్ని కూడా మీరు ఎప్పుడైనా ఎస్సే రైటింగ్ రాయడానికి యూజ్ అవుతాయి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే these are important. దాని తర్వాత battle of Buxar, battle of Buxar seventeen sixty ఫోర్లో జరిగింది. దీని బ్యాక్డ్రాప్ తెలియాలి అంటే కొన్ని అంశాలు తెలియాలి. మీర్ జాఫర్ గారు మీర్ జాఫర్ గారిని కింగ్ గా అపాయింట్ చేసిన తర్వాత ఆయన ఏం చేస్తారంటే ఇంకా ఉబ్బి తబ్బిబ్బైపోయి బ్రిటిషర్స్ మాకు నాకు పవర్ ఇచ్చారు, అమ్మ నేను కింగ్ అయ్యానని చెప్పేసి కొత్త మురిపెం తీరిపోయేదాకా వాళ్ళకి ఆ బ్రిటిషర్స్కి డబ్బులు పంపించడం, గోల్డ్ గోల్డ్ సప్లై చేయటం, వెపన్స్, వెపనరీ అన్ని ఏది కావాలంటే అది వాళ్ళకి ట్యాక్సెస్ కలెక్ట్ చేసి ముందస్తుగానే ప్రొవైడ్ చేయడం, ఇలాంటివి చాలానే ఇచ్చాడు. పరగణాస్ని ఇవ్వడం, ప్రాంతాల్ని వాటన్నిటిని కూడా ఇచ్చేవారు. కాకపోతే ఒక సర్టెన్ టైం, ఒక కొన్ని సంవత్సరాల తర్వాత ఆయనకి ఏమనిపించిందంటే మీర్ జాఫర్కి, ఇదేంటి నేను ఇట్లా బిహేవ్ చేస్తున్నా, కింగ్ లాగా బిహేవ్ చేయట్లేదు, బ్రిటిషర్స్ ఎలా చెప్తే మనం అలా చేయాల్సి వస్తుంది, అంతేకాని మనకంటూ స్పెసిఫిక్ పవర్ లేదు అని చెప్పి ఆయన ఎప్పుడైతే ఫీల్ అయ్యారో అలా ఫీల్ అయినప్పుడు వీళ్ళకి అగేన్స్ట్గా, బ్రిటిషర్స్కి అగేన్స్ట్గా వెళ్ళాలి అని చెప్పేసి డచ్ వాళ్ళతో డచ్ వాళ్ళతో ఈయన చేతులు కలిపి, ఆయనకి ఈ చేతులు కలపడం పెద్ద కొత్త ఏం కాదు కదా, అలా బ్రిటిషర్స్తో చేతులు కలిపే మన సిరాజుద్దౌలా గారిని చంపేశాడు. అదే విధంగా in the same manner Dutch వాళ్ళతో చేతులు కలిపి బ్రిటిషర్స్ని ఆ బ్రిటిషర్స్ని చంపేద్దామని చెప్పేసి ఆలోచించాడు, బ్రిటిషర్స్ని పక్కకు తోసేద్దామని చెప్పేసి. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి బ్రిటిషర్స్ ముందుగానే ఈ విషయాన్ని కనిపెట్టి వాళ్ళు ఏం చేశారంటే డచ్ వాళ్ళతో ఈయన చేతులు కలిపాడా, సరే ఈయన నీ పని ఇలా ఉందా అని చెప్పి పదిహేడు వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో బ్యాటిల్ ఆఫ్ బధేరా, ఈ బ్యాటిల్ గుర్తుపెట్టుకోండి, this is very important. Battle of Badhera ద్వారా డచ్ వాళ్ళని కంప్లీట్ గా ఎక్స్పెల్ చేసేసారు. Dutch got expelled through which battle అని అంటే Battle of Badhera in the year seventeen fifty nine by the Britishers. British వాళ్ళ డచ్ వాళ్ళని ఎక్స్పెల్ చేశారు ఈ విషయం తెలిసి. దాని తర్వాత మీర్ జాఫర్ మరి ఉంటే బ్రిటిషర్స్ కి మంచి జరుగుతుందా? మంచి జరగదు. కాబట్టి ఆయన మేనల్లుడైనటువంటి మీర్ ఖాసిం, ఆయన మేనల్లుడైనటువంటి Mir Qasim nephew nephew of Mir Jafar, Mir Qasim ని కింగ్ గా అపాయింట్ చేశారు. మీర్ ఖాసిం కూడా సేమ్ చేస్తాడు. ఆయన కూడా స్టార్టింగ్ లో బ్రిటిషర్స్ ని బాబు నువ్వు నన్ను కింగ్ చేసావు అది ఇది అని చెప్పేసి బిస్కెట్లు వేయడం, వాళ్ళకి వాళ్ళకి సేవలు చేయడం ఇవన్నీ చేశాడు. దాని తర్వాత ఆయన కూడా వన్ ఫైన్ డే ఏం చేశాడంటే బ్రిటిషర్స్ నన్ను కూడా మీర్ జాఫర్ని చేసినట్టు చేద్దాం అనుకుంటున్నారు అని ఆలోచించి ఆయన క్యాపిటల్ని వీళ్ళ దాడి నుంచి తట్టుకోవాలంటే వీళ్ళ మీద డైరెక్ట్గా అటాక్ చేయలేం కాబట్టి మనమే దూరం తప్పుకుందాం అన్ అని ఆలోచించి క్యాపిటల్ని మార్చాలి అని అనుకుంటారు. ఇది వరకు క్యాపిటల్ ముర్షిదాబాద్, వెస్ట్ బెంగాల్లోని ముర్షిదాబాద్ క్యాపిటల్గా ఉండేది. ఆ క్యాపిటల్ నుంచి మాంఘీర్ బీహార్కి క్యాపిటల్ని షిఫ్ట్ చేశారు. వెస్ట్ బెంగాల్ నుంచి బీహార్కి కొంచెం దూరం వెళ్ళిపోతారు కదా బ్రిటిషర్స్ నుంచి. బ్రిటిషర్స్ స్థావరం అక్కడ ఉంది కాబట్టి, బెంగాల్ కోల్కతాలో ఉంది కాబట్టి వాళ్ళకి దూరంగా వెళ్ళిపోతే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది మనకి తక్కువగా ఉంటుంది అని ఆలోచించి ముర్షిదాబాద్ నుంచి మాంగీర్కి క్యాపిటల్ని మార్చేశాడు మీర్ ఖాసిం. మాంగీర్ ఎక్కడ ఉంది అని అంటే బీహార్, ముర్షిదాబాద్, వెస్ట్ బెంగాల్లో ఉంది. అయితే ఆ విషయం తెలుసుకున్నటువంటి బ్రిటిషర్స్ మళ్ళా ఏం చేస్తారు, ఈయన క్యాపిటల్ని మార్చాడు అంటే ఈయన కూడా మీర్ జాఫర్ లాగా మళ్ళీ ఏదో ప్లాన్ చేయబోతున్నాడు అని చెప్పి మరలా మీర్ ఖాసింని తప్పించేసి మీర్ జాఫర్ని కింగ్ గా చేస్తారనమాట. ఇప్పుడు ఫస్ట్ మీర్ జాఫర్ వచ్చాడు, తర్వాత మీర్ జాఫర్ని తొలగించి మీర్ ఖాసింని అపాయింట్ చేశారు. మీర్ ఖాసిం కూడా అలాగే చేస్తున్నాడు, మీర్ ఖాసింని తప్పించి మరలా మీర్ జాఫరే వచ్చాడు. అయితే ఈ మీర్ జాఫర్ వచ్చాడు, మీర్ ఖాసింని తప్పించేశారని మీర్ ఖాసింకి బాగా రగిలిపోయింది అనమాట, లోపల తగలడిపోయి ఆయన ఏం చేశాడు అని అంటే ఒక ట్రైపార్టైట్ అలయన్స్ ని ఫామ్ చేసుకున్నాడు. అంటే ఆయనతో పాటు ఇంకొక ఇద్దరిని జాయిన్ చేసుకొని బ్రిటిషర్స్ మీద దాడి చేయటానికి స్టార్ట్ చేసే ప్రయత్నించాడు అనమాట. ఆ ట్రైపార్టైట్ అలయన్స్ లో ఎవరెవరు ఉన్నారు, this is important.
మీర్ ఖాసిం, అదేవిధంగా Shah Alam two, Shah Alam two and దాంతో పాటు అవధ్ నవాబ్ అయినటువంటి నవాబ్ ఆఫ్ అవధ్ షుజావుద్దౌలా, షా ఆలం టూ, షా ఆలం టూ, మీర్ ఖాసిం, షుజావుద్దౌలా వీళ్ళ ముగ్గురు కలిసి ఒక అలయన్స్ లాగా ఫామ్ అయ్యి వీళ్ళ మీద దాడి చేయాలి అని చెప్పి బ్రిటిష్ మీద దాడికి దిగుతారనమాట. ఆ బ్రిటిష్ మీద దాడికి దిగినప్పుడు కరెక్ట్ గా రాబర్ట్ క్లైవ్ అదే టైంకి ఇంగ్లాండ్కి వెళ్తారు. ఆయన అప్పుడు ఆ ప్రాంతంలో ఉండరు. అలా ఇంగ్లాండ్కి వెళ్ళిన టైం చూసుకొని అప్పుడు మరి ఎవరు లీడ్ చేశారండి బ్రిటిష్ ఆర్మీని అని అంటే హెక్టర్ మున్రో లీడ్ చేశారు. మనకి బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అన్నది సిరాజుద్దౌలాకి రాబర్ట్ క్లైవ్కి మధ్య జరుగుతుంది. బ్యాటిల్ ఆఫ్ బక్సర్ అప్పుడు రాబర్ట్ క్లైవ్ ఉండరు, ఆయన వేరే పని మీద ఇంగ్లాండ్కి వెళ్తారు. అప్పుడు బ్రిటిష్ ఆర్మీని లీడ్ చేసింది ఎవరండి అని అంటే హెక్టర్ మున్రో. ఈ ట్రైపార్టైట్ అలయన్స్ వీళ్ళ ముగ్గురు వర్సెస్ హెక్టర్ మున్రోకి మధ్య యుద్ధం జరుగుతుంది సెవెంటీన్ సిక్స్టీ ఫోర్లో. మరి సెవెంటీన్ సిక్స్టీ ఫోర్లో యుద్ధం జరుగుతూ ఉంటే పదిహేడు వందల అరవై ఐదవ సంవత్సరంలో రాబర్ట్ క్లైవ్ వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. ఆ యుద్ధం కంటిన్యూ అవుతానే ఉంటుంది. ఆల్మోస్ట్ వీళ్ళు గెలిచేవాళ్ళు, ట్రైపార్టైట్ అలయన్స్ వీళ్ళు గెలిచేవారు. కాకపోతే కరెక్ట్ టైంలో సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్లో మన రాబర్ట్ క్లైవ్ వెనక్కి తిరిగి వచ్చేసి ఒక ట్రీటీని సైన్ చేస్తారు. ఆ ట్రీటీ పేరే ట్రీటీ ఆఫ్ అలహాబాద్. ఏ ట్రీటీ ద్వారా బ్యాటిల్ ఆఫ్ బక్సర్ అన్నది ఏ ట్రీటీ ద్వారా బ్యాటిల్ ఆఫ్ బక్సర్ అన్నది ఆగిపోయింది అని అంటే it is treaty of Allahabad. A battle ద్వారా బ్యాటిల్ ఆఫ్ బక్సర్ అన్నది స్టార్ట్ అయింది అని అంటే it is battle of Badhera. ఈ రెండు ఇంపార్టెంట్. బ్యాటిల్ ఆఫ్ బదేరా ద్వారా ఏ యూరోపియన్స్ ని బ్రిటిషర్స్ ఎక్స్పెల్ చేశారు అని అంటే డచ్ వాళ్ళని ఎక్స్పెల్ చేశారు. రైట్, సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ లో ట్రీటీ ఆఫ్ అలహాబాద్ ని సైన్ చేసుకొని డయార్కీ అన్నటువంటి దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. డయార్కీ అంటే ఏంటంటే dual government or dual rule. అంటే సెంటర్లో ఒక గవర్నమెంట్ ఉంటుంది, ప్రావిన్స్ లెవెల్లో ఇంకొక గవర్నమెంట్ ఉంటుంది ఉంటుంది డయార్కీ. ఇక్కడ దివానీ రైట్స్ అదే విధంగా నిజామత్ రైట్స్ రెండు డిఫరెంట్. దివానీ రైట్స్ అంటే రెవెన్యూ ట్యాక్సెస్ ద్వారా వచ్చినటువంటి ఇన్కమ్ అంతా కూడా ఎవరి కంట్రోల్లో ఉంటుంది అని అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ. కంపెనీ అని అంటే ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఆ రైట్స్ ఉంటాయి, దివానీ రైట్స్. నిజామత్ అంటే ఏంటి అని అంటే లా అండ్ ఆర్డర్. నవాబ్ ఎవరైతే, కింగ్ ఎవరైతే ఉంటారో దాని ప్రకారం డయార్కీ ప్రకారం లా అండ్ ఆర్డర్ అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. దే ప్రపంచ I mean వాళ్ళ ప్రావిన్స్లో ఇంకా ఏద వాళ్ళ ప్రావిన్స్లో ఏమన్నా అవకతవకలు జరిగితే లా అండ్ ఆర్డర్ సమస్య ఏదైనా వస్తే ఆ రాజు డైరెక్ట్గా చూసుకోవచ్చు. అయితే దీనిని సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీన్ సెవెంటీ టూ వరకు అమలు చేయాలి అని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే ఈ డయార్కీ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అమలు చేద్దామని అనుకునే లోపే పదిహేడు వందల డెబ్బై సంవత్సరంలో బెంగాల్లో చాలా పెద్ద ఫెమైన్ వస్తుంది. ఆ పెద్ద ఫెమైన్ వల్ల వన్ థర్డ్ ఆఫ్ బెంగాల్ అన్నది మొత్తం ఆ ఫెమైన్ వల్ల కొట్టుకుపోతుంది. ఫెమైన్ కి డ్రాట్ కి డిఫరెన్సెస్ తెలుసు కదండి. What is the difference between famine and drought? Drought అంటే ఏంటి? ఇప్పుడు తినడానికి మనకి ఆహారం, అదేవిధంగా తినడానికి తిండి, వాటర్ దొరక్కపోతే దాన్ని అలాంటి కండిషన్ని డ్రాట్ అని చెప్పేసి అని అంటాం. సివియర్ ఫార్మ్ ఆఫ్ డ్రాట్ని ఫెమైన్ అని చెప్పేసి అని అంటారు. మనం మనుషులకి తినడానికి తిండి, ఆహ తినడానికి ఆహారం వాటర్తో పాటు లభించకపోవడంతో పాటు యానిమల్స్ తినడానికి తాగడానికి ఫాడర్, వాటిని దాన్ని ఫాడర్ అని చెప్పేసి అని అంటాం. మనం తినేదాన్ని ఫుడ్ అని చెప్పేసి అంటాం. బోత్ ఫుడ్ అండ్ ఫాడర్ లభించకపోతే ఆ కండిషన్ని ఫెమైన్ అని చెప్పేసి అంటారు. Severe form of drought nothing but famine. అట్లా పెద్ద ఫెమైన్ రావటం వల్ల వన్ థర్డ్ ఆఫ్ బెంగాల్ అంతా కూడా ఆ ఫెమైన్లో నష్టపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఆ వన్ థర్డ్ ఆఫ్ బెంగాల్ కొట్టుకుపోయి one third famine sorry one third of Bengal loss అయిపోయిన తర్వాత ఈ డయార్కీ అన్నది వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి పదిహేడు వందల డెబ్బైవ సంవత్సరంలో దీనిని ఆపేశారు. సెవెంటీన్ సెవెంటీ టూ వరకు. ఈ సెవెంటీన్ సెవెంటీలో జరిగినటువంటి అంశం వల్ల పదిహేడు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో డయార్కీని అబ్రప్ట్ గా ఆపేయడం జరిగింది. అప్పుడు వారన్ హేస్టింగ్స్, అప్పుడు గవర్నర్ ఆఫ్ బెంగాల్ ఎవరండి అని అంటే వారన్ హేస్టింగ్స్. ఈయన గురించి మనకి మొట్టమొదటి గవర్నర్ ఆఫ్ బెంగాల్ ఎవరండి అని అంటే ఫస్ట్ గవర్నర్ ఆఫ్ బెంగాల్ అంటే it is Warren Hastings. First governor general of British India ఎవరు? It is William Bentinck. William Bentinck was the first governor general of British India. ఆ డెసిగ్నేషన్ మళ్ళా మార్చారు, first governor general and viceroy of India. ఆ డెసిగ్నేషన్ ని గవర్నర్ జనరల్ అండ్ వైస్రాయ్ గా మార్చారు. అలా మార్చిన తర్వాత మొట్టమొదటి గవర్నర్ జనరల్ అండ్ వైస్రాయ్ గా ఎవరయ్యారు అని అంటే లార్డ్ క్యానింగ్. ఈ మూడు గుర్తుపెట్టుకోండి, ఈ మూడు చాలా చాలా సార్లు చాలా సార్లు ఎగ్జామినేషన్ లో అడిగారు. ఫస్ట్ గవర్నర్ ఆఫ్ బెంగాల్ ఎవరు? వారన్ హేస్టింగ్స్. ఆ డెసిగ్నేషన్ ని మార్చారు, గవర్నర్ ఆఫ్ బెంగాల్ ని కాస్త గవర్నర్ జనరల్ ఆఫ్ బ్రిటిష్ ఇండియాగా మార్చిన తర్వాత మొట్టమొదటి governor general of British India ఎవరండి అనంటే is William Bentinck. దాని తర్వాత ఆ డెసిగ్నేషన్ ని కాస్త governor general and viceroy of British ఇండియాగా మరలా మార్చారు. అప్పుడు ఎవరండి మొట్టమొదటి గవర్నర్ జనరల్ అండ్ వైస్రాయ్ అని అంటే he is lord Canning. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అండ్ ఈవెన్ ఈ డయార్కీ అన్న కాన్సెప్ట్ ని అబాలిష్ చేసింది కూడా ఎవరి టైం పీరియడ్ లో అనంటే వారన్ హేస్టింగ్స్ బెంగాల్ కి గవర్నర్ అయిన తర్వాతనే ఈ డయార్కీని రిమూవ్ చేశారు, అబాలిష్ చేశారు. అండ్ దాని తర్వాత బెంగాల్ యొక్క అడ్మినిస్ట్రేషన్ అన్నది అప్పటిదాకా నవాబుల చేతుల్లో అంటే టెంపరీగా అటు ఇటుగా ఉంది. కానీ దీని తర్వాత కంప్లీట్ గా కంపెనీ, ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్ట్ గా రూల్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట. ఈ విధంగా బెంగాల్ అన్నది టోటల్ గా బెంగాల్ ని కాంక్వెస్ట్ చేయడం వల్ల completely it gone into the hands of Britishers. This is all about today session. ఇప్పుడు Battle of Plassey, Battle of Buxar గురించి జస్ట్ అట్ ఎ గ్లాన్స్ మళ్ళీ చెప్తాను చూడండి. See, Battle of Plassey twenty third June seventeen fifty seven నాడు అక్రాస్ భగీరథి రివర్, భగీరథి రివర్కి దగ్గర ప్లాసీ, బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ పలాషి అన్నటువంటిది ఇక్కడ వెస్ట్ బెంగాల్లో ఒక ప్రాంతం. ఎవరెవరికి మధ్య జరిగిందండి బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అని అంటే సిరాజుద్దౌలాకి అదేవిధంగా రాబర్ట్ క్లైవ్కి వీళ్ళిద్దరికి మధ్య జరిగింది. అఫ్ కోర్స్ రాబర్ట్ క్లైవ్ గెలిచారు, సిరాజుద్దౌలా ఓడిపోయారు. దాని తర్వాత మీర్ జాఫర్ గారిని కింగ్ చేశారు. మీర్ జాఫర్ గారు మరలా డచ్ వాళ్ళతో కలిసి బ్యాటిల్ ఆఫ్ డచ్ వాళ్ళతో కలిసి బ్రిటిషర్స్ ని ఓడించాలి అని అనుకున్నారు. కాకపోతే సెవెంటీన్ ఫిఫ్టీ నైన్లో బ్యాటిల్ ఆఫ్ బదేరా ద్వారా డచ్ వాళ్ళని బ్రిటిషర్స్ ఎక్స్పెల్ చేశారు. దాని తర్వాత మీర్ ఖాసింని అపాయింట్ చేశారు. మరలా మీర్ ఖాసిం క్యాపిటల్ని షిఫ్ట్ చేసినప్పుడు ముర్షిదాబాద్ నుంచి మాంగీర్కి క్యాపిటల్ని షిఫ్ట్ చేసినప్పుడు బ్రిటిషర్స్ ఆయన్ని రిమూవ్ చేసి మరలా మీర్ జాఫర్ని అపాయింట్ చేశారు. అట్లా మీర్ ఖాసిం, షుజావుద్దౌలా, షా ఆలం టూ షా ఆలం టూ వీళ్ళ ముగ్గురు ట్రైపార్టైట్ అలయన్స్ గా ఫామ్ అయ్యి ఆ టైం పీరియడ్ లో వీళ్ళు యుద్ధం చేయాలని అనుకున్నారు. అప్పుడు రాబర్ట్ క్లైవ్ ఇంగ్లాండ్కి వెళ్ళారు కాబట్టి ఆయన లేరు. ఆ టైం పీరియడ్ లో ఎవరున్నారు అని అంటే it was led by Hector Munro. Hector Munro దీన్ని లీడ్ చేశారు. Tripartite alliance versus Hector Munro. Of course గెలుద్దామన్న టైంకి రాబర్ట్ క్లైవ్ తిరిగి వెనక్కి వచ్చేసారు. అలా వెనక్కి వచ్చి సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ లో ట్రీటీ ఆఫ్ అలహాబాద్ ని సైన్ చేసి ఈ యుద్ధాన్ని ముగించేశారు. దాని తర్వాత పదిహేడు వందల అరవై ఐదు నుంచి పదిహేడు వందల డెబ్బై రెండవ సంవత్సరం వరకు డయార్కీని ఉంచాలి అని చెప్పేసి డయార్కీ అన్న దానిని ఇంట్రడ్యూస్ చేశారు. దాని ప్రకారం దివానీ రైట్స్ వచ్చేసి డైరెక్ట్ గా దివానీ రైట్స్ కంపెనీకి ఉంటాయి, whereas Nizamat rights, law and order rights అన్ని కూడా ఎవరికి ఎవరి ఎవరికి ఉంటాయి అని అంటే నవాబ్కి ఉంటాయి, ఇది వచ్చేసి కంపెనీకి ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. కాకపోతే పదిహేడు వందల డెబ్బైలో బెంగాల్లో ఒక ఫెమైన్ అన్నది వచ్చింది. ఆ ఫెమైన్ వల్ల వన్ థర్డ్ బెంగాల్ అన్నది నష్టపోవటం వల్ల ఈ డయార్కీని పదిహేడు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో వారెన్ హేస్టింగ్స్ ఆయన అర్ధాంతరంగా ఆపేయడం జరిగింది. అట్లా డయార్కీని ఆపేసిన తర్వాత మరలా డైరెక్ట్గా కంపెనీ రూల్ డైరెక్ట్గా కంపెనీ చేతిలోకి అడ్మినిస్ట్రేషన్ అన్నది కంప్లీట్గా బెంగాల్ యొక్క అడ్మినిస్ట్రేషన్ కంప్లీట్గా వెళ్ళిపోయింది. ఆ విధంగా ఫస్ట్ ఫస్ట్ బెంగాల్ని కాంక్వెస్ట్ కాంక్వర్ చేశారు, అంటే వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకున్న Britishers through which two battles అని అంటే ఒకటి బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ, ఇంకొకటి బ్యాటిల్ ఆఫ్ బక్సర్. అది seventeen fifty seven. Battle of Buxar వచ్చేసి seventeen hundred and sixty four tripartite alliance కి వర్సెస్ హెక్టర్ మున్రోకి మధ్య జరిగింది. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్. ముర్షిదాబాద్ నుంచి మాంగీర్కి క్యాపిటల్ని షిఫ్ట్ చేయడం వల్ల మీర్ ఖాసింని మరలా రిమూవ్ చేసేసి మీర్ జాఫర్ని అపాయింట్ చేశారు. ఇవి అన్ని కూడా important aspects just as a part of revision నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. దీన్ని కూడా స్నాప్ తీసుకుంటాం, అలా ఏం అవసరం లేదండి.
ఇది టుడేస్ సెషన్. మనకి యాప్ కూడా ఉంది, కావాలంటే యాప్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దాంట్లో ఏపీ హైకోర్టు ఏపీ హైకోర్టుకి సంబంధించి ఒక కోర్స్ని కూడా లాంచ్ చేసాం, దాన్ని కూడా అవైల్ చేసుకోవచ్చు మీరు కావాలి అని అంటే. ఇంకా comments through some persons are asking about military exercises. Military exercises గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో, స్పెషల్ వీడియో అయితే చేశానండి. మంత్లీ కరెంట్ అఫైర్స్ అయితే నేను డిస్కస్ చేస్తాను. ఈ మంత్ అయిపోయిన తర్వాత వన్ ఒక ఒక వీడియోలోనే monthly current affairs, June month current affairs అన్ని కూడా నేను డిస్కస్ చేస్తాను. There by July month, August month అట్లా కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేస్తాను. దాంతోపాటు స్టాటిక్ జీకే మాత్రం ఏదో ఒక టాపిక్ గురించి డిస్కస్ చేస్తూనే ఉంది. ఇంకా మీకు సి మోడర్న్ హిస్టరీ టాపిక్స్ అయితే will be discussing modern history topics day by day or alternative days అట్లా మనం డిస్కస్ చేద్దాం modern history, no need to worry, right. ఇలాంటి ఇంకా ఇలాంటి అప్డేట్స్ ఇంకా కావాలి అని అంటే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe to our channel. నా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, అక్కడ నేను పీడిఎఫ్స్ అప్లోడ్ చేస్తాను, అక్కడ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe to to our channel and keep watching our channel. Will be meeting for another video. Until then, thank you.